ఉభయ రాష్ట్రపుడు బ్రాహ్మణ యువక నేత నిత్య చైతన్యశీలురు ఇటకు చేరి సభకు కళను చేకూర్చగ శక్తియుతులు గౌరీ భట్ల దత్తాత్రేయు పూర్వి విరుదూరు. బ్రహ్మశ్రీ గౌరీభట్ల దత్తాత్రేయ శర్మ గారిని.
ఆత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ. అనితర సాధ్యమైన లవణాంబుధి దాటియు లంకజొచ్చి సీతను గని దైత్యులందురిమి తద్దశకందరు మందలించి లంక మసి చేసి వచ్చె మొనగాడని రామునిచే కౌగిటంజొలుపబడిన మాయనిల సూతుకి జోతర్నచ్చదన్మదిన్. సభాకల్పతరు మందే ఒక్కసారి అందరూ గట్టిగా గోవిందా, రెండు చేతులు పైకెత్తానండి. గోవిందా. మగవాళ్లలో ఎవరో ఇద్దరు బాగా అరుస్తున్నారు కానీ ఆడవాళ్ల గొంతు అసలు వినిపించదు. గోవిందా
గోవిందా
అనండి. ఒకవేళ ఇవాళ గోవిందా అనలేదు పర్వాలేదు, ఏదో ఒక రోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనే లోపు ఎవడు గోవిందా అంటాడో వాడు అదృష్టవంతుడు, వాడు ధన్యుడు. గోవిందా ఇప్పుడు వచ్చింది. గోవిందా అంటాము అనే విషయం గుర్తు చేసినప్పుడు గోవిందా బయటకు వస్తుంది. ఎందుకు? సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖృణరే. తుది శ్వాస వదిలిపెట్టేటప్పుడు ప్రతివాడు తోడు కావాలి అని. తోడు ఎవరికి వద్దండి? తోడు అక్కర్లేని వాడు ఎవడైనా ఉన్నాడా? ప్రతివాడికి తోడు కావాల్సిందే కదా. మరి ఆఖరి శ్వాస వచ్చింది. ఇప్పుడు ఏదో పక్కింట్లో అమ్మాయో అమ్మో కూతురో అత్తో అల్లుడో మామగారో బంధువులో ఎవరో వాళ్ళు తోడు ఉంటారు. కాస్త విద్యో పక్కన విద్యార్థులో తోడి గురువులో ఎవరో వాళ్ళు ఉంటారు. కానీ తుది శ్వాస వదిలిపెట్టేటప్పుడు మరి అప్పుడు తోడు కావాలంటే పాలు చక్కగా కాచి అవి శుభ్రంగా కాస్త గోరువెచ్చటి స్థితిలో ఉన్నప్పుడు తోడు వేయాలి. నీ శరీరంలో జ్యోతి ఉండి దీంట్లో కాస్త గోరువెచ్చటి స్థితి ఉన్న నాడే నువ్వు తోడు వేస్తే ఆ ఏ పదార్థాన్ని తెచ్చి తోడు వేసావో అది నువ్వు అవుతావు. ఏది తోడు అంటే శంకరులు చెప్తారు, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖృత్. సన్నిహిత కాలం వచ్చినప్పుడు ఏది రాదయ్యా? నువ్వు బతికున్న నాడు, నీ నోట్లో నుంచి శబ్దం బయటకు వచ్చేనాడు, నువ్వు నాలుగు మాటలు మాట్లాడగలిగేనాడు, నీ లోపల శక్తి క్షమ అన్నీ ఉన్న నాడే భగవన్ నామము, భగవత్ గుణ గణము అనేటటువంటి దాన్ని, ఆ భగవత్ స్వరూపం అనే దాన్ని తోడు తెచ్చి వేసుకుంటే తుది శ్వాస వదిలేనాడు నువ్వు భగవత్ స్వరూపం అవుతావు. దీంట్లో అనుమానం లేదు. ఎలా అయితే పెరుగు వేయడం వల్ల పాలు మొత్తము పెరుగుగా మారినాయో, భగవన్ నామాన్ని, భగవత్ తత్వాన్ని, భగవత్ స్వరూపాన్ని తోడుగా తెచ్చుకోవడం వల్ల నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సరే, బాగుందండి. గోవింద అంటే ఖాయం అనేటటువంటి మాట చెప్పగానే గోవింద అనే శబ్దం అందరిలో నుంచి వచ్చింది. ఈ గోవింద అనేది ఎప్పుడు అనేది చెప్పాలి అంటే జ్యోతిషంగా. జ్యోతిషం ఖచ్చితంగా కావాలి. ప్రతివాడు వస్తాడు టీవీల్లో, జ్యోతిష్యం మూఢనమ్మకం అంటాడు. అంటాడా అనడా? ఖాయంగా అంటాడు. రేపు ఉదయం 9 గంటలకి మా టీవీలో ఫలానా న్యూస్ కార్యక్రమం వస్తుంది అంటాడు. రేపు ఉదయం 9ంటికి వచ్చేది ఇప్పుడు నువ్వు చెప్పేది జ్యోతిష్యమేనయ్యా, వస్తున్నది కాదు, రాబోయేటటువంటి దాన్ని నువ్వు చెప్తున్నావు, ఇది జ్యోతిష్యం కాదు అని ఎవరైనా అనగలరా? లేదు. విశేషం ఏమిటంటే అన్నింట్లో జ్యోతిషం ఉంది. జ్యోతిషము లేనటువంటిది, జ్యోతిష్యము అసలు సంబంధం లేనటువంటిది ఏదీ లేదు. దైవజ్ఞులని ఎవరిని పిలవాలయ్యా అంటే పరమాత్మ సంకల్పం వల్ల ఈ సృష్టిలో ప్రవాహమయ్యేటటువంటి దేనినైనా ఏది ఏది చలనం నుండి ప్రవాహం అవుతుందో ఆ ప్రతి విద్యని, ప్రతి విషయాన్ని చెప్పగలిగేటటువంటిదే జ్యోతిష్యం. అనుమానం గట్టిగా కొట్టండి. ఎందుకు గట్టిగా చప్పట్లు కొట్టమంటున్నా అంటే పక్కన ఎవడైనా నిద్రపోతే లేస్తాడు గట్టిగా. పర్వాలేదు, మొహమాటస్తులు బాగానే ఉన్నారు. పక్కన ఎవడో లేస్తాడని కాదు చప్పట్లు కొట్టమంది. ఈ జీవుడు ఎన్నో జన్మల నుంచి నిద్రపోతున్నాడు కాబట్టి పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. ఆ నిద్రపోతున్న వాడిని లేవడం కోసం ఆ జీవుడు వాడు పడుకొని ఉండడం వల్లే ఇన్ని జన్మలు, ఇన్ని కష్టాలు, ఇంతమంది జ్యోతిష్యులు, ఇన్ని రకాలైనటువంటి పరిహారాలు, సమాధానాలు వెతుక్కుంటుంది ఎందుకు మనము? జీవుడు నిద్రపోతున్నాడు, వాడు లేవాలి. వాడు లేవాలంటే ఎలా లేస్తాడయ్యా అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు దగ్గరికి తీసుకొచ్చి మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మన అనేటటువంటి స్థితిని ఓ దగ్గర నువ్వు తీసుకొస్తే అప్పుడు మీ ఈ ఒకటే దగ్గరికి తెచ్చినటువంటి ఇంద్రియాల నుంచి శబ్ద బ్రహ్మము బయటకు వస్తుందయ్యా. ఆ శబ్ద బ్రహ్మం వల్ల నీకు పరమతత్వం వస్తుంది. కాబట్టి ఈ జీవుడు మేలుకోవాలి అంటే శబ్ద బ్రహ్మం ఒక్కటే సాధన. కాబట్టి నీ కర్మేంద్రియ జ్ఞానేంద్రియ సంబంధ శబ్దాన్ని వాడు లేస్తాడు అని చప్పట్లు కొట్టాలి గట్టిగా.